హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు Noor two six two stories and vlogs అండి. ఈ రోజు వీడియో gyarviషరీఫ్ ప్రసాదం పార్ట్ టూ వీడియో అండి. లాస్ట్లో ఉన్న అప్పడాలు కూడా మొత్తం చక్కగా ఆరిపోయాయండి ఎండకి. ఇప్పుడు ఈ రోజేమో అప్పడాలన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాము. అందుకోసం నేను మా అమ్మ డాబా పైకి వచ్చి మొత్తం శుభ్రంగా నీట్గా కడిగేసి కడిగేసేసామండి. కడిగేసి కిందకి వెళ్ళే లోపు ఇంతలో మా వదిన మా అన్నయ్య వాళ్ళ ఇద్దరు పిల్లలు వస్తున్నారండి. ఇంకా పండగ వాతావరణం మొదలైంది. వాళ్ళు రాగానే కొంచెం అన్నం తిని రెస్ట్ తీసుకున్నారు. ఇంకా తర్వాత మధ్యాహ్నం నుంచి ఇంకా మా నాయనమ్మ వాళ్ళు, మా నా మా చెల్లి, మా వదిన వాళ్ళందరూ కూర్చొని చక్కగా రేపటి కోసం పండగ కోసం అన్ని మసాలాలు వలుచుకుంటున్నారండి. ఇంకా పండగ హడావుడి వాతావరణం మొత్తం షురు అండి. ఇంకా పండగ రోజైతే మా ఇల్లు చాలా సందడిగా ఉండింది. మా నాయనమ్మ అయితే ఎవరిని మర్చిపోకుండా చుట్టాలందరినీ పిలిచావు కదా అని గుర్తు చేస్తుంది. ఎంతైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే కదండి. ఇలా మాట్లాడుకుంటూ సరదాగా చక్కగా మసాలాలు అయితే వలిచారు. ఇంకా మేము మా పని చేసుకుంటే ఈ పిల్లలు పిల్లల పనిలో ఉన్నారు. చూడండి వీళ్ళ అల్లరి. డాబా పైన కడుగొచ్చాం కదండి, చక్కగా నీట్గా ఆరిపోయింది. ఇంకా ప్రసాదం పని మొదలు పెడదామని పైకి వచ్చాము. ప్రసాదం పని స్టార్ట్ చేసేసరికి సాయంత్రం నాలుగైందండి. ఇంకా మా అమ్మ కొంచెం కొంచెంగా టిఫిన్లో తీసుకొస్తుంది. ఫస్ట్ ఏం చేయాలంటే డీప్ ఫ్రై చేయడానికి ఈ అప్పడాలు పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఒకసారి నూనె మంచిగా కాగిందంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అప్పడాలు కావాలండి. అందుకని ఫస్టే ఒక నాలుగైదు బేసన్ల వరకు చక్కగా ఇలా అప్పడాలు ముక్కలు చేసుకుని పెట్టుకుంటాము. ఇంకా తర్వాత మొత్తం ప్రాసెస్ మొదలు పెడతామండి.
ఇక్కడ మా అమ్మాయి అయితే చాలా అప్పడాలు తీసుకొస్తుందండి. మొత్తం ఒకేసారి రెడీలో పెట్టుకుంటే తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోయిద్ది, ఆలస్యం ఉండదని చెప్పేసి చాలా తీసుకొస్తుంది. అంతా కూర్చొని చక్కగా నీట్గా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నారు. ఇంతలో నేను కూడా పొయ్యి గ్యాస్ పొయ్యి అవన్నీ తీసుకొచ్చాను రెడీ చేయడానికి. మొత్తం తీసుకొచ్చి చక్కగా సెట్ చేసేసామండి. ఇలాంటి పొయ్యి వెలిగించాలంటే మా అమ్మకు చాలా భయం అండి. అందుకని మా నాన్న వచ్చిన తర్వాత మా అమ్మ చక్కగా ప్రార్థన చేసుకొని మంచిగా ప్రసాదం మంచిగా డీప్ ఫ్రై అవ్వాలని చెప్పి ప్రార్థన చేసుకొని పొయ్యి అయితే వెలిగించిందండి. ఇంకా కడాయి పెట్టేసి ఇంకా అందులో ఫస్ట్ నెయ్యి పోస్తామండి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది, నేను తీసాను అనుకున్నాను, ఒకేసారి వీడియో ఆన్ చేయలేదు. ఇక్కడ నూనె కాగుతుందండి. ఇంకా పిల్లలేమో ఏంటో పైకొచ్చి వీళ్ళు ఏం చేస్తున్నారు, మమ్మల్ని అందరినీ కింద పెట్టారు ఏంటని పిల్లలు పైకి కింద తిరుగుతున్నారు. ఎందుకంటే ఈ వేడి వేడి నూనె కదా, వాళ్ళు ఎక్కడ ఆడుకుంటూ వచ్చి పడతారు ఏమోనని పిల్లల్ని అయితే పైకి రానివ్వట్లేదండి. మా నాన్న కాపలాగా కూర్చున్నారు, పిల్లలు ఎవరు ఎక్కకుండా. ఇంకా నూనె చక్కగా కాగిన తర్వాత ఈ అప్పడాలు అయితే నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. కాకపోతే నూనె చాలా ఎక్కువ కాలింది. ఫస్ట్ ఫస్ట్ వేసిన అప్పడాలు చాలా తొందరగా తీయాల్సి వచ్చిందండి, ఎక్కువ మాడిపోతాయేమోనని. మేము చిన్నప్పటి రోజుల్లో ఇలా డీప్ ఫ్రై చేసే ప్రాసెస్ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో చేసేవాళ్ళము. ఇలా ఫ్రై చేసిన అప్పడాలని ఒక దబ్రాలో వేసుకొని చక్కగా చపాతీ చేసే కర్రతో మెత్తగా దంచుకోవాలండి. మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో చేసేవాళ్ళు కదా ఈ ప్రాసెస్. అప్పుడు మేము కూడా చపాతీ కర్ర తీసుకొని వచ్చి మేము దంచుతామని కూర్చునే వాళ్ళము. మా అమ్మ వాళ్ళేమో రానిచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే వేడి వేడి నూనెలో నూనెలో నుంచి తీసిన అప్పడాలు కదా, అవి దంచుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా నెమ్మదిగా దంచాలి. లేకపోతే అవి వచ్చి మీద పడతాయి. దాని మీద ఉన్న వేడి వేడి నూనె మా చేతి మీద పడిద్దని మా అమ్మ వాళ్ళైతే దగ్గరకు రానిచ్చేవాళ్ళు కాదు. మీరు చేయాల్సిన రోజులు చాలా ఉన్నాయి, ముందు ఉంది, తర్వాత చేయండి అనేవాళ్ళు. వాళ్ళు అంత చెప్పినా మేము ఆగుతామా, ఏడ్చి మరీ కూర్చునే వాళ్ళమండి. పెద్దవాళ్ళు మా నాయనమ్మ అయితే కొంతసేపు కూర్చొని ఏమైంది అని చెప్పి కూర్చొని ఇచ్చేది. కొంతసేపు కూర్చొని మేము దంచిన తర్వాత అమ్మయ్య మేము కూడా పని చేసామని సంతోషిస్తూ వెళ్ళేవాళ్ళం. పెద్దవాళ్ళందరూ ఒకే దగ్గర ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే మేము చిన్నపిల్లలందరం అందరం కలిసి ఒక చోట ఎంత చక్కగా సరదాగా ఆడుకునే వాళ్ళమండి. ఇంకా ఈ పెద్దవాళ్ళు ఒకే చోట కూర్చొని అందరూ చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు వేసుకుంటూ చక్కగా పని చేసుకునే వాళ్ళండి. వెనకటి రోజుల్లో అయితే ఇంటి చుట్టుపక్కల ఇంటి పక్కన ఏదైనా పని జరుగుతున్నా, ఫంక్షన్ జరుగుతున్నా, ఇలాంటి ప్రసాదాలు తయారు చేసే పని జరుగుతున్నా చుట్టుపక్కల వాళ్ళు మన పని మన పని అనుకుంటూ వచ్చి అందరూ కలిసిపోయి సరదాగా ఒకళ్ళతో ఒకళ్ళు పనిని పంచుకొని ఎంత సరదాగా చేసుకునే వాళ్ళండి. ఆ రోజుల్లో పని వాళ్ళు ఎవరు ఉన్నారండి, అందరూ మన వాళ్ళే కదా, మన వాళ్ళే అనుకొని ఎంత పనైనా చేసుకునే వాళ్ళమండి ఆ రోజుల్లో. ఏదైనా ఇంట్లో పని కోసం, ఫంక్షన్స్ పని కోసం ఎవరైనా పని వాళ్ళని పెట్టుకున్నా కూడా చుట్టుపక్కల వాళ్ళు ఏ మేము చేయమా మమ్మల్ని పిలిస్తే అని చెప్పి చెప్పేవాళ్ళండి. పని వాళ్ళు ఎందుకు, డబ్బులు వేస్ట్ అని చెప్పి ఎంత కల్మషం లేకుండా ఎంత మంచి మనసుతో మాట్లాడుతున్నారు చూడండి. ఆ రోజులు వేరు, ఆ జనాలే వేరండి, ఆ సంతోషమే వేరు. ఇంకా మా నాయనమ్మ అయితే కింద మసాలాలన్నీ వలిచి శుభ్రంగా చేయించి పని తర్వాత పైకి వచ్చింది. ఇంకా మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తున్నారు ప్రసాదం పని అని. ఇంతకుముందు మా నాయనమ్మ దగ్గరుండి చేసేదండి పని మొత్తం, తనే చక్కగా ఇలా చేయాలి అలా చేయాలని చెప్తూ కూడా పని కూడా చేసేది. ఇప్పుడు మా నాయనమ్మ చేసే ఓపిక లేదు కాబట్టి దగ్గర ఉండి ఇలా చేయాలని చెప్తూ మా చేత పని చేయిస్తుంది. ఇంకా ఇలా మెత్తగా దంచుకున్న అప్పడాలని అయితే ఒక దబరాలో తీసి పెట్టేసుకుంటున్నాను తర్వాత మిషన్లో వేయించడానికి. ఇక్కడ మా నాన్నేమో డాబా మీద బట్టలు ఆరేస్తే తారు తెగిపోతే చక్కగా దాన్ని రిపేర్ చేసి మళ్ళీ కడుతున్నారండి. మా నాన్న ఇంట్లో పని తానొక్కరే చక్క చక్కగా ఎవరి హెల్ప్ లేకుండా చేసుకుంటూ ఉంటారు. ఇంకా కిందకు వస్తే ఈ పిల్లలేమో ఇల్లు మొత్తం గొడవ గొడవ చేస్తున్నారండి. వాళ్ళు కొట్టుకొని అరుచుకొని ఏడ్చుకొని అసలు ఒకళ్ళకొకళ్ళు ఏం కొట్టుకుంటున్నారో, మేము పెద్దవాళ్ళందరం పైనే ఉన్నాం కదా, కింద వీళ్ళ రాజ్యం అయిపోయిందని. అందుకని మా చెల్లి వాళ్ళ అబ్బాయిని తీసుకో ఎత్తుకొని నేను వాడిని సంధాయిస్తున్నాను. ఇంకా చాక్లెట్ ఇస్తానమ్మా ఏడవ మాకురా నువ్వు అని. ఇంకా ఈ రౌడీ బేబీని చూసారండి, మా అన్నయ్య వాళ్ళ చిన్న పాప. పిల్లలందరూ ఒక చోట చేరి ఫోన్ల కోసం కొట్టుకుంటున్నారండి. మా చిన్నప్పటి రోజుల్లో అందరూ ఒకే చోట ఉండి ఆడుకునే వాళ్ళం. వీళ్ళేమో ఫోన్ల కోసం ఒకళ్ళకొకళ్ళు కొట్టుకుంటున్నారు. ఇంకా వాళ్ళని సంధాయించి పైకి వచ్చాము. ఇంకా పైన ఏమో చాలా వరకు అయిపోవడానికి వచ్చిందండి. మొత్తం మొత్తం క్లియర్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెమే ఉంది. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఎక్కడికక్కడ మొత్తం నీట్గా తీసేసుకున్నాము. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నాలుగింటికి మొదలు పెడితే సాయంత్రము ఏడున్నర ఎనిమిది అయిందండి మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా కిందకు వచ్చి మా అమ్మ పూజ గదిలో పెట్టేసింది ప్రసాదాన్ని. ఇంకా అగరబత్తులు వెలిగించి ప్రార్థన చేసుకుంది.
పిల్లలందరికీ.
మా వదినను మా చెల్లి ఇద్దరు వీళ్ళందరికీ భోజనాలు తినిపించి చక్కగా మంచాలేసి పడుకోబెట్టారు. వీళ్ళని చూస్తుంటే మా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయండి. మేము కూడా మా బాబాయ్ వాళ్ళ పిల్లలు మేమందరం కూడా ఇలాగే సరదాగా తిని ఇలాగ అందరం ఒకే చోట పడుకునే వాళ్ళం. ఇంకా ఈ దంచిన ప్రసాదాన్ని మిషన్లో వేసి పౌడర్ చేస్తామండి. ఇంతకు ముందు రోజుల్లో రోట్లో దంచి ఈ ప్రసాదాన్ని చేసేవాళ్ళం. ఇప్పుడేమో మిషన్తో చేస్తున్నామండి పౌడర్ని. ఇదేనండి ప్రసాదం పార్ట్ టూ కంప్లీట్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. ఇంకా ప్రసాదం పని part three video three two days ఆగిన తర్వాత వచ్చిద్దండి. అది పండగ రోజు చేసేది. అందుకని ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నా. Bye friends.